ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన కథ గురించి మాట్లాడుకుందాం. ఒక చిన్న సంఘటన ఒక యువ యోధుడి ప్రయాణాన్ని ఎలా పూర్తిగా మార్చేసిందో చూద్దాం. ఈ కథ మన వందియదేవంది, ఇంకా అతనికి ఎదురైన ఆ గర్విష్ఠులైన పళువెట్టరయ్యర్ సైనికుల్ది. సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదాం. పెద్దలు ఊరికే అనలేదు, కొన్నిసార్లు చిన్న సంఘటనలు పెద్ద పరిణామాలకు దారితీస్తాయి అని. మన జీవితంలో కాని చరిత్రలో కాని మనం అస్సలు ఊహించని చిన్న విషయాలే పెద్ద పెద్ద మార్పులకు కారణమవుతాయి. వందియదేవన్ జీవితంలో కూడా ఇప్పుడు సరిగ్గా అలాంటి ఒక సంఘటనే జరగబోతోంది. అయితే కథ ఎక్కడ మొదలవుతుందంటే, మన కథానాయకుడు వందియదేవన్ దారిపక్కన నిలబడి ఉన్నాడు. అతని ముందు నుంచి ఒక పెద్ద పరివారం, ఆ పళువెట్టరయ్యర్ల పరివారం అలా టీవీగా వైభవంగా వెళ్తోంది. అదంతా చూసి మనవాడు ఆశ్చర్యంగా ఉండిపోయాడు. ఇంతలోనే ఏమైందంటే, ఆ వెనకాల వస్తున్న సైనికుల కళ్ళు కాస్త దూరంగా ఉన్న వందియదేవన్ గుర్రం మీద పడ్డాయి. ఇక్కడే అసలు కథ మొదలైంది. ఆ పళువెట్టరాయర్ సైనికులకి వాళ్ల అధికారం తాలూకు గర్వం, అహంకారం కొంచెం ఎక్కువే. వాళ్ల కళ్ళు వందియదేవన్ గుర్రం మీద పడగానే అతన్ని కాస్త ఆట పట్టించాలని, ఎగతాళి చెయ్యాలని ఫిక్స్ అయిపోయారు. వాళ్ల మాటలతోనే ఒక చిన్న నిప్పురవ్వ రాజుకుంది. అంతే, ఒకడన్నాడు, ఏయ్ ఇటు చూడండి, అసలు ఇది గుర్రమేనా అని. వాడి గొంతులో ఎంత ఎగతాళి ఉందో! వాళ్ళందరికీ తెలుసు అది గుర్రమే అని, కాని కావాలనే అవమానిస్తున్నారు. వెంటనే ఇంకొకడు అందుకున్నాడు, హబ్బే ఇది గాడిదలా ఉంది అంటూ. చుట్టూ ఉన్నవాళ్లంతా పగలబడి నవ్వడం మొదలుపెట్టారు. వాళ్లకిదొక వినోదం, వాళ్ల అధికారాన్ని చూపించుకోవడానికి ఒక మార్గమనమాట. ఇక మూడోవాడు ఇంకాస్త ముందుకు వెళ్ళి, నాకు తెలిసి ఇది కర్రలమీద నిలబెట్టిన గుర్రంబొమ్మేమో అన్నాడు. ఈ మాటలు సూటిగా వందియదేవన్ గుండెల్లో గుచ్చుకున్నాయి, తన ఆత్మాభిమానాన్ని దెబ్బతీశాయి. అయితే ఇక్కడ విషయం కేవలం గుర్రాన్ని అనడం కాదు, ఆ అవమానంలో ఒక చారిత్రక కోణం కూడా ఉంది. ఒక సైనికుడేమన్నాడంటే, ఈ గుర్రం ఒకప్పటి తంజావూరు రాజు ఆ ముత్తరయ్యర్ కోసం ఎదురుచూస్తున్నట్టుంది అని. దీని వెనుక ఉన్న వ్యంగ్యమేంటంటే, ఆ ముత్తరయ్యర్ వంశం వంద సంవత్సరాల క్రితమే అంతరించిపోయింది. చోళులు వాళ్లని ఓడించి తంజావూరుపై వాళ్ల జెండా ఎగరేశారు. సో ఓడిపోయిన రాజుల పేరెత్తడమంటే అది వందియదేవన్ని మాత్రమే కాదు, ఆ ప్రాంతపు గతాన్ని కూడా అవమానించినట్టే. మాటలతో మొదలైన ఈ ఎగతాళి ఇప్పుడు చేతల్లోకి మారింది.
అంత ప్రశాంతంగా ఉన్న ఆ పండుగ వాతావరణం ఒక్కసారిగా భయంతో, గందరగోళంతో నిండిపోయింది. ఏం జరిగిందంటే, ఒక సైనికుడు చేతికి పని చెప్పాడు. వెళ్ళి గుర్రం తోకని గట్టిగా మెలితిప్పాడు. అంతే, ఆత్మాభిమానమున్న గుర్రం ఊరుకుంటుందా? తన వెనక కాళ్లతో బలంగా ఒక తన్ను తన్నింది. ఆ దెబ్బకి, ఆ భయానికి అది జనంలోకి దూసుకెళ్ళిపోయింది. జనమంతా భయంతో పరుగులు తీశారు. కొందరికి దెబ్బలు కూడా తగిలాయి. అంతా రెప్పపాట్లో జరిగిపోయింది. ఇంత గందరగోళం, ఇంత అవమానం, మరి వందియదేవన్ ఏం చేశాడు? అతని స్పందన అతని వ్యక్తిత్వాన్ని మనకు స్పష్టంగా చూపిస్తుంది. అతని లోపల ఉన్న కోపానికి, బయటకి కనిపించే ప్రశాంతతకి చాలా తేడా ఉంది. చూడండే, అతని లోపల కోపంతో రగిలిపోతున్నాడు, పెదాలు కొరుక్కుంటున్నాడు. వీళ్లకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. కాని బయటకి మాత్రం పూర్తి ప్రశాంతంగా ఉన్నాడు. తనని తాను కంట్రోల్ చేసుకున్నాడు. ఎందుకంటే అంతమంది సైనికులతో ఒంటరిగా తలపడటం తెలివైన పని కాదు కదా. అందుకే మౌనంగా అక్కడ్నుంచి వెళ్ళిపోయి తన గుర్రాన్ని శాంతపరిచాడు. కాని వెళ్ళిపోతూ అతను ఆ అవమానాన్ని మర్చిపోలేదు, అస్సలు మర్చిపోలేదు. సరిగ్గా ఆ క్షణంలోనే అతని మనసులో ఒక ప్రతిజ్ఞ పుట్టింది. ఎప్పటికైనా సరే ఈ గర్విష్ఠులైన పళువెట్టరయ్యర్ సైనికులకి, వాళ్ల పరివారానికి గట్టిగా బుద్ధి చెప్పాలి అని. ఈ సంకల్పమే అతని కథని ముందుకు నడిపించబోతోంది. సరే, వందియదేవన్ ఆ కోపంతో, ఆ పగతో అలా ముందుకు వెళుతున్నాడు. కాని ఇక్కడే కథలో ఒక పెద్ద ట్విస్ట్. ఇదంతా దూరం నుంచి గమనిస్తున్న ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఆళ్వార్కడియాన్. ఇతను కథలోకి ఎంటర్ అవడంతోనే మొత్తం సీనే మారిపోతుంది. ఈ ఆళ్వార్కడియాన్ చూడటానికి మామూలు మనిషిలా ఉన్నా చాలా తెలివైనవాడు, చాలా గడుసువాడు కూడా. వందియదేవన్ ఎక్కడికి వెళ్తున్నాడో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. కాని ఇతను మాత్రం నువ్వు కదంబూర్ రాజభవనానికి వెళుతున్నావు కదా అని సూటిగా అడిగేశాడు. ఈ ఒక్క ప్రశ్నతో వందియదేవన్ షాక్ అయ్యాడు. ఆశ్చర్యపోవడం ఒక ఎత్తైతే, ఆళ్వార్కడియాన్ చెప్పిన తర్వాతి మాటతో వందియదేవన్కి మైండ్ బ్లాక్ అయింది. అదేంటంటే, తనని అవమానించిన ఆ పళువెట్రయ్యర్ సైనికులు, వాళ్ల నాయకుడు, వాళ్లు కూడా వెళ్తోంది అదే కదంబూర్ రాజభవనానికే. ఒక్కసారి ఆలోచించండి, ఎవరికైతే బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాడో వాళ్లే తన గమ్యస్థానంలో ఉండబోతున్నారు. వెంటనే వందియదేవన్ ఆలోచనలో పడ్డాడు. ఇది కేవలం యాదృచ్ఛికం కాదు, ఇదొక అవకాశం. అంత పెద్ద, అంత శక్తివంతమైన పళువెట్టరయ్యర్తో ఒకే చోట, ఒకే భవనంలో ఉండే ఛాన్స్, ఇది మామూలు విషయం కాదు. అతని మనసులో రగులుతున్న ఆ ప్రతీకార జ్వాలకు ఇప్పుడొక దారి దొరికినట్టయింది.
ఇప్పుడు మన కథలో ఇద్దరు మెయిన్ క్యారెక్టర్స్ పరిచయం అవుతారు. ఒకరేమో వందియదేవన్, ఒక యంగ్ అండ్ ప్రౌడ్ వారియర్, ఒక మిషన్ మీద ఉన్నాడు.
ఇంకొకరేమో ఆళ్వార్కడియాన్. చూట్టానికి విష్ణు భక్తుడులా, ఒక యాత్రికుడులా కనిపిస్తున్నా అతని ప్రవర్తన మాత్రం చాలా మిస్టీరియస్గా ఉంటుంది. వీళ్ళిద్దరి ఆలోచనా విధానం పూర్తి ఆపోజిట్. అందుకే వాళ్ల మధ్య ఒక టెన్షన్ మొదలవుతుంది. వాళ్ల మధ్య మొదలైన ఆ సంభాషణ కాస్త ఒక విచిత్రమైన ప్రతిపాదనతో ఇంకా కాంప్లికేట్ అవుతుంది. ఆళ్వార్కడియాన్ చేసిన ప్రపోజలేంటి? అది వందియదేవన్లో ఎందుకు అన్ని అనుమానాల్ని రేకెత్తించిందో చూద్దాం. ఆళ్వార్కడియాన్ అడిగిన కోరిక చాలా వింతగా ఉంటుంది. నన్ను నీతో పాటు కడంబూర్ ప్యాలెస్కు తీసుకెళ్ళు, అవసరమైతే నేను నీ పనివాణ్ణని చెప్పు అంటాడు. జస్ట్ ఒక జానపద నృత్యం చూడ్డానికి ఇంత పెద్ద డ్రామా అవసరమా? వందియదేవన్కి ఇది చాలా చాలా అనుమానంగా అనిపిస్తుంది.
వందియదేవన్ వెంటనే నో చెప్పేస్తాడు. ఆళ్వార్కడియాన్ను చూస్తే పనివాడని ఎవరూ నమ్మరు. ఇది ఖచ్చితంగా ఏదో కుట్ర అని గట్టిగా ఫిక్స్ అయిపోతాడు. అతనిలో అనుమానం ఇంకా పెరిగిపోతుంది.
సరే, ఇప్పుడు వాళ్ల ప్లాన్స్ ఏమీ ముందుకు సాగట్లేదు. దాంతో ఇద్దరూ ఒక ఒప్పందానికొస్తారు. దగ్గర్లోనే ఉన్న వీరనారాయణ పెరుమాళ్ గుడికి కలిసి వెళ్దామని నిర్ణయించుకుంటారు. ప్రస్తుతానికి వాళ్ల దారి ఒక్కటే.
అయితే వాళ్లు వెళ్తోంది కేవలం ఒక గుడికి కాదు, అది ఒక గొప్ప చరిత్రకు నిలువుటద్దం లాంటిది. ఆ ప్రదేశం వెనుక ఉన్న కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వాళ్లు ప్రయాణిస్తున్నది చాలా శక్తివంతమైన చోళ సామ్రాజ్యం గుండా. ఈ సామ్రాజ్యాన్ని స్థాపించింది విజయాలయ చోళుడు. ఆయన మనవడు పరాంతక చోళుడు, ఆ తర్వాత పరాంతకుడి కొడుకు యువరాజు రాజాదిత్యన్. వీళ్లంతా ఆ సామ్రాజ్య కీర్తిని ఎక్కడికో తీసుకెళ్లారు.
యువరాజు రాజాదిత్యన్ ఒక అద్భుతమైన పనిచేశాడు. కొల్లిడం నది వరద ఉధృతిని ఆపడానికి ఏకంగా తన సైన్యాన్నే రంగంలోకి దించి ఒక పెద్ద సరస్సును కట్టించాడు. అదే వీరనారాయణం సరస్సు. అప్పటి ఇంజనీరింగ్కి అది ఒక అద్భుతం. ప్రజల పట్ల రాజుకున్న బాధ్యతకు ఒక గొప్ప నిదర్శనం.
విన్నగరమంటే విష్ణువు ఉండే చోటు అని అర్థం. ఆ రోజుల్లో పెద్ద పెద్ద చెరువుల గట్లు కొట్టుకుపోకుండా కాపాడటానికి వాటి పక్కనే ఒక విష్ణువాలయాన్ని కట్టడం ఒక ఆచారం. అంటే భక్తిని, ప్రాక్టికల్ అవసరాన్ని రెండింటినీ కలిపారనమాట.
ఈ హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో మన యాత్రికులిద్దరూ ఆలయానికి చేరుకుంటారు. అక్కడ వాళ్లకోసం ఊహించని చాలా ఇమోషనల్ మూమెంట్ ఎదురుచూస్తోంది. వాళ్లు గుడిలోకి అడుగు పెట్టగానే ఒక పండుగ వాతావరణం. అంతా భక్తిపాటలు, పూల అలంకరణలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ ప్రసిద్ధ కవయిత్రి, గొప్ప సాధువైన ఆండాళ్ జన్మ నక్షత్రం సందర్భంగా పెద్ద ఉత్సవం జరుగుతోంది.
ఆ పండుగ వాతావరణంలో అంతసేపు మిస్టీరియస్గా ఉన్న ఆళ్వార్కడియాన్ ఒక్కసారిగా భక్తి పారవస్యంలో మునిగిపోతాడు. అతని గొంతులోంచి పవర్ఫుల్ కీర్తన బయటకొస్తోంది.
నమో నారాయణ! ఈ బతుకనే శాపం పోయింది. యముడి అవసరం ఇంక లేదు, ఎందుకంటే నరకమే నాశనమైపోయింది. సముద్రంలాంటి నీలవర్ణుడైన మన స్వామి ఆత్మలు ఈ భూమిని నింపేసి అంత ఆనందకరమైన పాటలు, నృత్యాలతో నిండిపోయింది. ఆ పాటలోని భక్తికి అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోయారు. ఆళ్వార్కడియాన్ కళ్లల్లోంచి ఆనంద భాష్పాలు ఆగకుండా వస్తున్నాయి. ఇది చూసిన మన వారియర్ వందియదేవన్ గుండె కూడా కరిగిపోయింది. ఆ ఒక్క క్షణంలో ఆ భక్తుడిపై తనకున్న అనుమానాలన్నీ గాలికి కొట్టుకుపోయాయి. పూజారితో సహా అక్కడున్న ప్రతి ఒక్కరూ ఆ భక్తి సాగరంలో మునిగిపోయారు. ఆ పాటకి అంతలా కదిలిపోయిన గుడి పూజారి ఆ పవిత్రమైన పాటల్ని తన చిన్న కొడుక్కి నేర్పించమని ఆళ్వార్కడియాన్ను అడుగుతాడు. ఇది వినడానికి చాలా చిన్న కోరికలా అనిపించొచ్చు, కాని ఈ ఒక్క కోరికతోనే శతాబ్దాలపాటు నిలిచిపోయే ఒక గొప్ప వారసత్వానికి పునాది పడబోతోంది. ఇప్పుడు కథలో అసలైన మ్యాజిక్ చూడబోతున్నాం. ఆ గుడిలో జరిగిన ఒక చిన్న సంఘటన కొన్ని వందల ఏళ్లపాటు మన దేశ తత్వశాస్త్రంపై ఎంత పెద్ద ప్రభావం చూపించిందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఆ రోజు ఆ పాట విన్న ఆ చిన్న పిల్లాడే పెద్దయ్యాక నాదమునిగా, మొదటి వైష్ణవ ఆచార్యుడిగా మారాడు. ఆయన దేశమంతా తిరిగి మరుగునబడిపోయిన తమిళ వేదంలోని వెయ్యి పవిత్ర గీతాలను మళ్లీ సేకరించాడు. ఆయన వారసత్వమే గొప్ప తత్వవేత్త రామానుజుల వారికి ఇన్స్పిరేషన్. ఆ ఇన్స్పిరేషన్తోనే రామానుజుడు తన సందేశాన్ని నలుదిశలా వ్యాప్తి చేయటానికి డెబ్భై నాలుగు విద్యాపీఠాలను స్థాపించాడు. ఈ డెబ్భై నాలుగు అనే నంబర్ వెనుక ఒక అద్భుతమైన కనెక్షనుంది. రామానుజుల వారికి ఆ డెబ్భై నాలుగు పీఠాలను స్థాపించాలనే ఆలోచన ఎక్కడ్నుంచొచ్చిందో తెలుసా? వీరనారాయణం చెరువుకున్న డెబ్భై నాలుగు కాలువల నుంచే. ప్రకృతికి తత్వశాస్త్రానికి మధ్య ఎంత అద్భుతమైన బంధమో చూడండి. సరే, ఈ చారిత్రక ప్రాముఖ్యతను కాసేపు పక్కన పెడితే గుడిలోంచి బయటకు వస్తున్న మనిద్దరి కథ దగ్గరికి మళ్ళీ వెళ్దాం. ఆ ఒక్క పాటతో వాళ్ల మధ్య ఉన్న దూరం చెరిగిపోయి ఒక కొత్త బంధం ఏర్పడింది. బయటకు వచ్చాక వందియదేవన్ చాలా వినయంగా ఆళ్వార్కడియాన్ దగ్గరికి వెళ్ళి, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, క్షమించండి అని అడుగుతాడు. అతనిలో ఉన్న అపారమైన భక్తిని మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాడు. అతని యాటిట్యూడ్ పూర్తిగా మారిపోయింది. కాని ఆ ఆధ్యాత్మిక వాతావరణం నుండి ఆళ్వార్కడియాన్ కథను ఒక్కసారిగా రాజకీయాల వైపు తిప్పుతాడు. అతను ఇంకో కొత్త, ఇంకా ప్రమాదకరమైన కోరికను ముందుపెడతాడు. పళువెట్టరాయర్ ఏనుగు వెనకాల వస్తున్న పల్లకీలో ఒక రహస్యమైన ఆవిడ ఉందని, ఆమెకొక చిన్న ఉత్తరమివ్వమని కోరుతాడు. ఆళ్వార్కడియాన్ మీద ఇప్పుడు గౌరవం ఏర్పడినా సరే ఈ పొలిటికల్ గొడవల్లో తలదూర్చడానికి వందియదేవన్ సిద్ధంగా లేడు. అతను చాలా కంగారు పడిపోయి మళ్లీ అతని కోరికను తిరస్కరిస్తాడు. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన గుర్రమెక్కి ఒంటరిగా కడంబూర్ వైపు దూసుకెళ్తాడు. ఒక సీక్రెట్ మెసేజ్, ఒక మిస్టీరియస్ లేడీ, అసలు ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నలతో ఒక మామూలు ప్రయాణంలా మొదలైన ఈ కథ ఇప్పుడు రాజకీయ కుట్రలతో నిండిన ఒక థ్రిల్లర్లా మారిపోతోంది.